Sir, మనకి నిజంగా past life అనేది ఉంటుందంటారా? ఒకవేళ ఉంటే దాన్ని ఏ విధంగా మనం గుర్తు చేసుకోవచ్చు?
ఓ ఇది టైం, కాలానికి సంబంధించిన ప్రశ్న. కాలం మన హిందూ ధర్మంలో చెప్పబడినటువంటి, అంటే హిందూ పౌర పౌరాణికాలు అంటే పౌరాణికాలు అంటే ఏంటి? పురాతన చరిత్ర, దాన్నే పురాణం అంటాం. పౌరాణికాలు అంటే అవే పురాణ చరిత్రలని పౌరాణికాలు అంటాం. మన పౌరాణికాలలో అంటే మన పురాతన చరిత్రలో సమయము, భూతము అంటే పంచభూతములు, ఈ జన్మలు, కర్మలు, వీటన్నింటి గురించి అద్భుతమైనటువంటి విశ్లేషణలు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ విశ్లేషణ కూడా కాదు, మన వేద వేదాలలో నుంచి వచ్చిన ఇవన్నీ కూడా. సరే, ఎంతో ఎన్నో చరిత్రలని భ్రష్టు పట్టించేశారు బ్రిటిష్ కాలంలో. అసలు చరిత్రలు రాసిన వాళ్ళ మహనీయులు కొంతమంది ఉన్నారు. ఎంతో శ్రమ కోర్చి, ఎంతో రీసెర్చ్ చేసి మన పదిహేను వందల రెండు వేల సంవత్సరాల కిందటి, మూడు వేల సంవత్సరాల కిందటి చరిత్రలని రాసుకుంటూ వచ్చారు. అంటే క్రీస్తు పూర్వం మూడు నాలుగు వేల సంవత్సరాల చరిత్రలు అవన్నీ కూడా ధ్వంసం చేసేశారు. అది ఒక పార్ట్. ఇక కాలము గురించి కానీ, సున్నా గురించి కానీ, పై ఆర్ స్క్వేర్ గురించి కానీ, వృత్తం యొక్క పై ఆర్ స్క్వేర్ గురించి కానీ, గణితము గురించి, రాజనీతుల గురించి చెప్పిన వాళ్ళు అనేక మంది ఉన్నారు మన దగ్గర గురువులు. వాళ్ళందరినీ పక్కన పెట్టేసి మనిషి కోతి నుంచి పుట్టాడు అని ఒక పరిణామ క్రమం అని పేరు పెట్టి దానికి ఒక పెట్టారు. అది ఎక్కడా లేదు మన హిందూ గ్రంథాలలో. మనిషి స్వే స్ట్రైట్గా పుట్టాడు, దేని నుంచి పరిణామం చెందలేదు. ఈ పరిణామ క్రమం ఇదంతా వీళ్ళు పట్టుకొచ్చింది, అది కాదు. మనకి అది చెప్పాలంటే చాలా ఉంది. ఇంకా కాలం గురించి, పాస్ట్ గురించి అడిగారు కాబట్టి దాని వరకు పరిమితం అయిదాం. కాలంకి అంతు లేదు. కాలము లేనప్పుడు పుట్టినవాడు జాంబవంతుడు అంట. ఇంకా కాలం పుట్టక ముందు పుట్టినవాడు జాంబవంతుడని మన పురాణాలలో ఉంది. ఆయన అంత పాత మనిషి.
ఆ తర్వాత కాలం పుట్టిందని. ఆ కాలము అనంతం. అంటే ఇట్లాంటివి చెప్తే మనకి చాలా సంశయాలు వస్తుంటాయి. కానీ ఆ లెవెల్ విషయాలని ఆ లెవెల్ డెప్త్కి వెళ్ళి ఆలోచించాలి. కాలం ఏది? టైం చూసుకుంటాం, పదిన్నర అయింది టైం. ఇది కాదు కాలం అంటే. కాలం is something different. ఏమీ లేనప్పుడు కాలం ఉంది, ఏమీ లేకపోయే సమయానికి కూడా కాలం ఉంటుంది. సమయం వేరు, కాలం వేరు. మళ్ళీ కాల ప్రవాహం అంటారు. ఇది ఎక్కడ అంతు పొంతు లేనిది. ఇది అంటే మన మన ఇంద్రియ జ్ఞానానికి అందనిది కాలం. ఈ కాలంలో మన గతం, మన భవిష్యత్తు చూడాలి అంటే ఈ కాలంలో ఎట్లా చూస్తాము? మన మనం అంటే ఏంటి? మళ్ళీ ఇది ఒక పెద్ద ఫిలాసఫీ. మనలో ఉన్న మనం ఎవరు? అది కాలంలో ఎక్కడో కనిపిస్తుంది, ఎక్కడో కనపడదు, మళ్ళీ ఎక్కడో కనిపిస్తుంది. డిఫరెంట్ బాడీస్ తీసుకుంటుంది. ఆత్మ అనండి, పరమాత్మ అనండి, ఏదన్నా అనండి. భూతకాలము, మన వర్తమాన కాలము, మన భవిష్యకాలము, వీటి గురించి చెప్పుకోవాలి అనుకుంటే అదంతా కూడా కాలము, ఆత్మ, పరమాత్మ ఇవన్నీ వస్తాయి అందులో. సింపుల్గా చెప్పాలంటే కాలము మన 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 జన్మ గురించి చెప్పాలి అంటే కాలంలో ఒక చోట మునిగిపోయి, అంటే కాలం అనే సముద్రంలో ఒక దగ్గర మురి మునిగిపోయి మునిగిపోయి మళ్ళీ ఇంకొక దగ్గర ఎక్కడో లేస్తుంది సబ్మెరీన్. ఈ మధ్యలో అది కనపడదు ఉపరితలంలో, ఇక్కడ మునుగుతుంది, ఇంకెక్కడో తేలుతుంది. ఇది ఆత్మ. బాడీ అంటే ఏమిటి? పడవలో ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి పోతూ ఉంది సముద్రంలో. సముద్రానికి వేగం లేదు, పడవకే వేగం. సో ఇట్లా మన బాడీ, మన సోల్, వీటన్నింటినీ కన్సిడర్ చేసుకుంటే ఈ భూతకాలము, వర్తమానము, భవిష్యత్తు అనేది మనకి ఉంది, కాలానికి లేదు. కాలానికి భూత భవిష్యత్ కాలాలు ఏమీ లేవు. Itself it is a time. అట్లా మనకి మన భవిష్యత్ ఏంటి, మన జరిగిపోయింది ఏమిటి, ఇదంతా మనకి తెలీదు. కానీ మనలో ఉన్న మనకి తెలుసు. మనలో ఉండే ఒక ఆత్మ కానీ ఏదన్నా ఉంటే దానికి తెలుస్తుంది. మన ఇంద్రియాలకి అది తెలియదు, దాని ఇంద్రియాలకు అది తెలుస్తుంది. ఇంద్రియాలంటే కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, ఇవి భౌతికంగా.
అన్ని
భౌతికంగా కనపడని దానికి ఇంద్రియాలు కూడా కనపడకుండానే ఉండొచ్చు. ఇది ఒక పెద్ద philosophical thought and philosophical depths ఇవన్నీ. ఏమిటంటే సింపుల్గా చెప్పాలంటే ఇవన్నీ మనం ఆలోచించకూడదు. జీవితం భగవంతుడు ఇచ్చాడు, జీవించటమే దాని పరమార్థం, ఇంకేమి లేదు. You enjoy, you struggle it. నువ్వు ఒకసారి దీ ఈ కాన్సెప్ట్, లైఫ్ కాన్సెప్ట్ అన్నది ఒకటి ఈ విధంగా ఏర్పడితే జీవించటం చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుంది. ఓ కష్టాన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. Because nothing is ours, we are just given a life to live, we are living. ఇప్పుడు అమెరికాకి వెళ్ళామనుకోండి, అమెరికాలో కొంతకాలం ఉంటాం, మళ్ళీ ఇండియాకి వచ్చేస్తాం. అలాగే మన భూమి మీద కొంతకాలం ఉండటానికి వచ్చాం, మళ్ళీ మన స్వస్థలానికి వెళ్ళిపోతాం ఎక్కడికో.
అంతే.
ఈ కాన్సెప్ట్ ఉంటే జీవితం చాలా సులభంగా ఉంటుంది, ఆనందదాయకంగా కూడా ఉంటుంది.